Jungle. Audio Jungle.
Double seven T V ప్రతి అక్షరం ప్రజాపక్ష.
Welcome to double seven T V, ప్రతి అక్షరం ప్రజాపక్షం. నేను మీ శ్రీనివాస్. ట్వంటీ ట్వంటీ ఫోర్లో కూటమి ఎన్నికల్లో సుమారు నలభై రెండు వేల అత్యధిక మెజారిటీతో ప్రజల మన్నన పొందిన చోడవరం నియోజకవర్గం శాసనసభ్యులు కెఎస్ఎన్ రాజుతో ఈరోజు ముఖాముఖి కార్యక్రమం. ఉన్నతమైన విలువలతో కూడిన రాజకీయ నాయకుడు, ప్రజలకు సేవ చేయాలనే దృఢ సంకల్పంతో సుమారు నలభై సంవత్సరాల రాజకీయ తెరంగేట్రం చేసి ప్రజలకు చేదోడుగా వాదోడుగా ఉంటూ ప్రజల మన్నన పొందిన ఏకైక ఎమ్మెల్యే మన కెఎస్ఎన్ రాజు గారితో ఈరోజు ఫేస్ టు ఫేస్. సార్ నమస్తే సార్.
నమస్కారం.
సార్ చెప్పండి సార్, మీరు యాక్చువల్గా మినిమం ఫార్టీ ఇయర్స్ ఏవో సీనియారిటీ ఉన్న వ్యక్తిత్వం కలిగిన మనిషిగా ఈరోజు కనీసం ఒక సామాన్య మానవుడి దగ్గర నుంచి కూడా ఒక మాట అనిపించుకోకుండా ఎంతో హోదాగా ఈ రోజు వరకు మీరు పబ్లిక్లో రానున్నారు. సో యాక్చువల్గా చాలామంది జనాలు మీకు ఎన్నో ప్రాబ్లమ్స్ తీసుకొచ్చారు. ఇప్పటికీ కూడా మీకు మీకు అసలు బా ఈ రాజకీయంలోకి వచ్చాను ఎందుకు, చాలా ఫీల్ అయ్యి లోన్లీ ఫీల్ అయ్యాను, ఇట్లాంటి సన్నివేశాలు ఎప్పుడైనా మీకు ఎదురయ్యారంటారా సార్?
నాకు ఎప్పుడూ నా జీవితంలో అలాంటి జరగలేదండి. నేను కోరేది, నాకు ఇష్టమైంది ఏంటంటే, రాజకీయాల్లో మీరు అన్నట్టు రాజకీయాలు అంటే రాజకీయాలు అంటే ప్రజలకు సేవ చేయడం రాజకీయం.
అదే సార్.
ప్రజలకు సేవ చేయాలనుకున్నప్పుడు ఏ పార్టీ అయినా ఏ వ్యక్తి అయినా నాతో సహా అందరూ కూడా ప్రజలకు అందుబాటులో ఉండాలన్నది నా యొక్క కోరిక, నా సూచన.
సార్ సార్
ప్రజలకు అందుబాటులో ఉండాలి, ప్రజలు వస్తారు, వారి యొక్క సమస్యలు చెప్తారు, విని ఓపికగా అర్థం చేసుకొని వాటిని పరిష్కరించడానికి మనం ప్రయత్నించాలి.
అదే
ప్రజల యొక్క విశ్వాసాన్ని చూరగొనాలి. ప్రజలు ఓట్లు వేసినప్పుడు ఏం కోరుకుంటారంటే, మనం ఓటేస్తున్నాం, గెలిపిస్తున్నాం, గెలిపించుకుంటున్నాం కాబట్టి ఈయన దగ్గరికి మనం వెళ్ళి ఏ సిఫార్సు లేకుండా మాకు ఈ ఇబ్బంది ఉన్నది, మాకు ఈ కష్టం ఉన్నది, మీరు పరిష్కరించండి అని కోరగ కోరగలం అని చెప్పని ప్రజలు విశ్వసించి ఓట్లేస్తారు. అంటే ఒక్కొక్క నాయకుడి యొక్క అభిప్రాయాన్ని బట్టి, వారి భావాన్ని బట్టి వారి భావాన్ని బట్టి అదే అభిప్రాయం ఉంటుంది. ఎందుకంటే కొంతమంది వారి కారులో వెళ్తున్నా, ఒక ఊరు వెళ్ళినా ఒక వంద మంది వచ్చి మాకు ఈ సమస్య ఉందండి అని చెప్పి చెప్తారు. కొందరు ఏంటనుకుంటారంటే నేను ఆ ఊరు వస్తే వెళ్తే మా నన్ను ఏమో చెప్పేసి వంద మంది అడిగి ఈ సమస్య ఇలాగ ఉన్నది అని చెప్పి చెప్పారు. వారు ఎలా భావిస్తారంటే నన్ను నిలదీశారు ఆ సమస్య మీద అని భావిస్తారు. నా భావన ఏంటంటే వంద మంది అయినా, రెండు వందల మంది అయినా, వెయ్యి మంది అయినా, ఒక గ్రామం వెళ్ళినా, ఏ ప్రాంతం వెళ్ళినా వచ్చి మాకు ఈ సమస్య ఉందని చెప్పారు అని అంటే వారు ఆ సమస్యని ఈయనకి చెబితే పరిష్కారం అవుతుందన్న నమ్మకంతోనే మనకు చెప్పారని భావిస్తాను. నమ్మకం లేకపోతే చెప్పరండి. ఎందుకంటే ఆయన చెప్పిన ఒకటి చెప్పకపోయిన ఒకటి, చెప్తే మాత్రం ఆయన చేస్తాడా అని ఆ విశ్వాసం లేకపోతే ప్రజలు చెప్పరు.
అవును
నేను ప్రజాప్రతినిధులందరికీ నేను సూచించేది ఏంటంటే, ఎక్కువ మంది ప్రజల దగ్గర మనం మన దగ్గరకు వస్తున్నారు అని అంటే మన మీద విశ్వాసం ఉన్నట్టు లెక్క. మన దగ్గర ఒకరు విజిటర్ రాలేదనుకోండి, ఒకరు వచ్చి మాకు సమస్య ఉందని చెప్పలేదు అనుకోండి, దాని అర్థం ఏంటి? What it indicates?
Yes sir.
ప్రజలకు మన మీద విశ్వా నమ్మకం లేదు. మనం వెళ్ళి చెప్పుకున్నా మనకు ఓడి తీరదు, ఆయన ఏమో చేసి పరిష్కరించలేడు పరిష్కరించలేడు. ఎంత ఎక్కువ మంది వస్తే, ఎంత ఎక్కువ మంది మనకు వచ్చే సమస్య చెప్తే అంత మనల్ని నమ్ముతున్నట్టుగా నేను భావిస్తాను. కాబట్టి నా రాజకీయ జీవితంలో అనునిత్యం ప్రతిరోజు ప్రజలకు అందుబాటులో ఉండాలి, వాళ్ళు చెప్పిన సమస్యలు వినాలి, పరిష్కారాన్ని ప్రయత్నించాలన్నది నా యొక్క కోరిక.
అదే సార్, యాక్చువల్గా అంటే ఎలక్షన్లో చూసిన పొజిషన్కి అయితే మీ పైన కాంట్రవర్సీ చేసి నేను ఎప్పుడూ వ్యాపారం చేయను, పబ్లిక్లోనే ఉంటాను, మీకు దగ్గరలో ఉంటానని అపోజిషన్ అనేటటువంటి మీ పైకి ఆరోపణ చేసినా సరే దానికి కూడా మీరు రెస్పాన్స్ ఆ రోజు నేను తనైతే వ్యాపారం చేస్తాడు, పబ్లిక్లోకి రాడు అనే మాట ఇద్దరు కూడా ఎన్ఆర్జిఎస్ వర్క్ దగ్గరికి వెళ్ళి మీరు అనౌన్స్మెంట్ చేసిన రోజున కూడా మీరు కాంట్రవర్సీ చేయట్లేదు. అసలు ఏంటంటే అంత మంచి వ్యక్తిత్వం, ఇంకా ఎదుటివారు మన పైన కాంట్రవర్సీ చేసినప్పుడు జవాబు జాబుకి జవాబు ఎలాగే ఇవ్వాలి కదా, అది కూడా చేయలేదు.
అంటే సాధారణంగా రాజకీయాల్లోనే విమర్శలు చేస్తారండి. అయితే నేను ప్రగాఢంగా నమ్మేది, రాజకీయాల్లో నా ప్రత్యర్థి విమర్శించినా నేను విమర్శించినా ప్రజలైతే మాత్రం తీసుకునే నిర్ణయం ఒక సెన్సిబిలిటీ ఉంటుంది. వారు మాత్రం వారి నిర్ణయానికి ఒక ఆలోచనతో నిర్ణయం తీసుకుంటారు. రెండు వేల పంతొమ్మిదిలో చాలామంది అన్నారు, జగన్మోహన్ రెడ్డికి ప్రజలు ఓట్లు వేస్తారు, తెలియక ఓట్లు వేస్తారనో తప్పుగా ఓట్లు వేస్తారని. తప్పుగా వేయలేదండి, చంద్రబాబు నాయుడు గారు తప్పు చేశారనో మేము తప్పు చేసామనో కాదండి. రాజశేఖర రెడ్డి గారి కుమారుడు జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడు గారి కంటే మేలైన పాలన అందిస్తారేమో అని ఆశతో ఓట్లు వేసారు, తప్పేం లేదు అది. ఎందుకంటే ఒక ప్రజాప్రతినిధులు ఎన్నుకుంటారు, మళ్ళీ ఎలక్షన్ వచ్చినప్పుడు ఎవరైనా పోటీ చేస్తే
అవును ప్రజలు
ఉన్నటువంటి ప్రజాప్రతినిధి కంటే బెటర్గా ఏమైనా సేవలు అందిస్తారేమో అని ఆశించి ఓట్లేస్తారు.
మార్పు.
అలాగే మార్పు కోరుతారు.
అవును.
అలాగే ఎవరైనా వచ్చినప్పుడు మనకి ఈయనే బాగా చేస్తారు కదా, మళ్ళీ ఆయన ఎందుకు మనం నమ్మి ఓట్లు వేయడం, ఓట్లు వేసిన తర్వాత ఈయనకంటే అసలు పని చేయకపోతే మొదటగా మోసం వస్తుంది అని కూడా ఆలోచిస్తూ ఉంటారు ప్రజలు. ప్రజలు ఆలోచించకుండా మీరు మీరు చూడండి, ఎన్నికలు జరిగినప్పుడు రాష్ట్రంలో ఏకపక్షంగా ఫలితం వచ్చిందంటే కారణం మీకేమించి చిత్తూరు జిల్లా నుంచి శ్రీకాకుళం వరకు, అనంతపురం జిల్లా నుంచి శ్రీకాకుళం వరకు అందరూ దగ్గర మీటింగ్ పెట్టుకొని మాట్లాడుకుంటారా?
అవును.
మాట్లాడుకున్నారా?
లేదు,
మాట్లాడుకుని ఇలా చేద్దాం అనుకున్నారా?
చేద్దాం అనుకుంటా ఎవరు మనం.
తీర్మానించుకున్నారా? ఎందుకు చేస్తారు? That is the mood of the public.
అవును.
రాష్ట్రంలో ఎక్కడికెళ్ళా దేశంలోనైనా ఒక వాతావరణం, ఎన్నికల వాతావరణం వస్తుంది. ఎన్నికల వాతావరణం వచ్చినప్పుడు ప్రజలు ఆలోచిస్తారు, ఆలోచించి ఓట్లు వేస్తారు.
అవును.
అంతే తప్ప ప్రజల తీర్పుని మనం మనం గెలిస్తే అది ప్రజా తీర్పు మంచి తీర్పు అని, ఓడిపోతే చెడ్డ తీర్పు అని అనుకోకూడదండి.
అదే.
ప్రజల తీర్పు కారణం ఉంటుంది. ఆ కారణం ఒక్కసారి వాళ్ళు మళ్ళీ పునర పునఃపరిశీలన చేసుకుంటారు, మనం చేసిన తీర్పు మంచిదా కాదా. అందుకే ప్రజాస్వామ్యంలో ఐదేళ్ళకి ఒకసారి ఎన్నిక పెట్టారు కాబట్టి ఐదేళ్ళకి ఒకసారి చూస్తారు, చూసి బాగుంటే కంటిన్యూ చేస్తారు, బాగోకపోతే మార్చేస్తారు.
అవును. అవును సరే సార్. నెక్స్ట్ వచ్చేసి యాక్చువల్గా మనకి ప్రప్రథమంగా ప్రజలకు కావాల్సింది నడవడిక, నడవడానికి రోడ్డు, రహదారి. ఎప్పటి నుంచో మనకి మినిమం ఒక రెండు ఎలక్షన్లు దాటిన ముందు నుంచి కూడా మనకు ఒక ప్రాబ్లం ఉంది సార్. ఇక మన నర్సీపట్నం నుంచి చోడవరం రోడ్డు లాస్ట్ ప్రభుత్వంలో, పోయిన ప్రభుత్వంలో యాక్చువల్గా చేశారు. ఫుల్ మరి పబ్లిక్లో జనాలందరిలోనూ రోడ్డు అయిపోతుందనే మూమెంట్ పబ్లిసిటీ జరిగింది. కానీ లాస్ట్కి వచ్చేసరికి ప్రభుత్వం మారిపోయింది, రోడ్డు అలాగే ఉండిపోయింది. ఇప్పుడు ప్రజల్లో నానుకుంది ఏంటంటే యాక్చువల్గా ఆ ప్రభుత్వం ఎలాగా చేసింది, ఇప్పుడు దీనికి చే మళ్ళీ పాతలో కొంత పే ఎంతో కొంత పేమెంట్ అయ్యి ఉంటుంది, దాని డిస్ట్రిబ్యూషన్ ఏమన్నా ఉంటాయి, ఇంకా లాంగ్ అయిపోతుందేమో, ఇంకా టైం పడుతుందేమో అన్న సందిగ్ధంలో అయితే జనాలు ఉన్నారు. దాని గురించి మీరు ఎంతవరకు ప్రయత్నం చేస్తున్నారు?
దీనికి జరిగిన విషయం ఏంటంటే, నర్సీపట్నం నుంచి చోడవరం, చోడవరం టు అనకాపల్లి లేదా వెంకన్నపాలెం, వెంకన్నపాలెం టు అనకాపల్లి, వెంకన్నపాలెం టు సబ్బవరం, ఈ రోడ్డు అసలు పిలవడం భీమునిపట్నం నర్సీపట్నం రోడ్డు, బిఎన్ రోడ్డుగా పిలువబడే రోడ్డుకి మరి గతంలో నేను శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు నేషనల్ హైవే అథారిటీ ఆఫ్ ఇండియాలోని మనం ప్రయత్నించి దీన్ని నేషనల్ హైవే చేయడానికి ఆవేళ మా ప్రతిపాదన అయితే Malkangiri to Sileru, Sileru to Chintapalli, Chintapalli to Narsipatnam, Narsipatnam Chodavaram, Chodavaram to Sabbavaram అన్నది మా యొక్క ప్రతిపాదన. అది కార్యరూపం దాల్చే పరిస్థితికి డిపిఆర్ ఎస్టిమేషన్ అన్ని తయారు చేసి అది ముంబై కంపెనీకి వర్క్ ఇచ్చారండి, ఎస్టిమేషన్ తయారు చేయమని తయారు చేశారు. అన్నీ అయ్యాయి. అవి శాంక్షన్ అయ్యి నితిన్ గడ్కరీ గారి దగ్గరికి చేరి శాంక్షన్ అయ్యి టెండర్లు పిలిచి వర్క్ స్టార్ట్ అయ్యే పరిస్థితి వరకు మేము తీసుకొచ్చాం. మా దురదృష్టం ఏంటంటే అప్పుడే రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వానికి ఉన్నటువంటి సత్సంబంధం చెడిపోవడం, మేమని చెప్పేసి ఎన్డీఏ నుంచి బయటికి రావడం, భాగస్వామి నుంచి ఆ మా మంత్రులు అక్కడ ఆ మంత్రులు ఇక్కడ రాజీనామాలు చేయడం, దానివల్ల ఏమని చేసి ఆ రోడ్డు శాంక్షన్ అయ్యే పరిస్థితి నుంచి అది దెబ్బతిన్నాం. అయితే అప్పట్లో నేను చేయగలిగింది ఏంటంటే శాసనసభ్యుడిగా ఎక్కడెక్కడ మరమ్మతులు ఉన్నాయో ఎప్పటికప్పుడు అలా మరమ్మతులు చేసుకుంటూ కొంతవరకు అది బ్రహ్మాండంగా ఉన్నదని నేను అనగానే కొంతవరకు మేలే మేలే మేలైనట్టుగా ప్రజలు ప్రయాణించడానికి మరీ ఇబ్బంది పడే విధంగా కాకుండా చేసుకొచ్చాను ఐదేళ్ళు నేను శాసనసభ్యుడిగా. మొన్న ఈ ప్రభుత్వంలో ఏం లేదంటే ధర్మశ్రీ గారు ఎమ్మెల్యేగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో రోడ్డు బాగా మరమ్మతుకు గురైంది. గురైతే వీరు ఏం చేశారంటే మరమ్మతులు చేయించలేదు. వీరు సుమారు నూట ఐదు కోట్ల రూపాయలు శాంక్షన్ చేయించారు. శాంక్షన్ చేయించింది ఎలా చేశారంటే ఎన్డీబీ బ్యాంకు లోతో లోన్ శాంక్షన్ చేశారు. ఆ స్కీమ్ యొక్క ఆలోచన ఏంటంటే, ఉద్దేశం అంటే గైడ్లైన్స్, ఎన్డీపీ బ్యాంకు కొంత డబ్బు ఇస్తుంది ఈ నూట పది కోట్లలో, స్టేట్ గవర్నమెంట్ కొంత వారి యొక్క షేర్ పెట్టాలి. కానీ ఇక్కడ ఏం జరిగిందంటే ఎన్డీపీ గ్రాంట్ శాంక్షన్ చేసింది బ్యాంకు లోను ఈ రోడ్డుకి, కానీ రాష్ట్ర ప్రభుత్వం చెల్లించవలసిన వాటా చెల్లించలేదు. మొదటి తప్పు. రెండోది, శాంక్షన్ చేసే లోను కొంత అమౌంట్ రిలీజ్ చేసింది బ్యాంకు. అదేం చేశారు జగన్మోహన్ రెడ్డి గారు, వేరే పథకాలకి డైవర్ట్ చేసి వాడేశారు. కాబట్టి ఈ రోడ్డుకి సంబంధించి ఒక రూపాయి కూడా ప్రభుత్వం నుంచి విడుదల కాలేదు, విడుదలయ్యి చెల్లింపులు జరిగే పరిస్థితి రాలేదు. దానివల్ల ఎవరైతే కాంట్రాక్టర్ గారికి ఇక్కడ వర్క్ ఇచ్చారో వారు పనిచేయలేని పరిస్థితి, పనిచేశారు కొంత, మిగతా పని పూర్తి చేయడానికి కూడా వారికి పేమెంట్ ఎప్పుడైతే రాలేదో చేసిన దానికి ఇంకా చేస్తే వస్తుందనే నమ్మకం కలగక వారు వర్క్ ఆపేశారు.
పేమెంట్ కావాల్సింది.
రెండోది ఏం చేశారు, అది బాగా అనాలోచిత నిర్ణయం. ఆ కోసం చూసుకి పైప్ కల్వర్ట్లు పెట్టారు. పైప్ కల్వర్ట్లు ఎప్పుడు పెట్టకూడదండి, అది స్లాబ్ కల్వర్ట్లు పెడితే నీరు వెళ్ళడానికి బాగుంటుంది. స్లా ఈ పైప్ కల్వర్ట్లు పెట్టడం వల్ల కూడా కొంత రోడ్డు వర్క్లోనే నాణ్యత లోపించింది. తర్వాత వర్షాలు పడడం, కాంట్రాక్టర్ గారు వర్క్ చేయకపోవడం, రోడ్డు ఏమని చెప్పేసి ఎప్పుడైతే మెయింటెనెన్స్ లేదో, మరామతులు ఎప్పటికప్పుడు మరామతు చేయలేదో, మరామతులు చేసినా బాగుపడలేని పరిస్థితి పోయింది. అది పూర్తిగా దెబ్బతినేసి, అది ఏదో ముందే చిన్న కన్నం పడినప్పుడు దానికి ఏమో మనం ప్యాచ్ వర్క్ చేసుకుంటే వేరు, అది ప్యాచ్ వర్క్ స్టేజ్ దాటిపోయి మొత్తం రోడ్డు అంతా కూడా పోయే పరిస్థితి వచ్చింది.
లాస్ట్ నాన్నగారికి
కాబట్టి ఇప్పుడు మేమైతే మన ప్రభుత్వం వచ్చిన తర్వాత, నేను మళ్ళీ శాసనసభ్యుడు అయిన తర్వాత ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళామండి. ఈ ఎన్డీపీ బ్యాంక్ ఏమో చెప్పేసి గవర్నమెంట్ పోర్షన్ ఏదైతే కట్టవలసిందో కట్టింపించి ఆ నూట పది కోట్లు లైవ్లో తీసుకొచ్చి అదనంగా కొంత గ్రాంట్ శాంక్షన్ చేసి ఒక లేయరు ఆ కొసంచి కొసకి మన రోడ్డు అంతా కూడా ఒకసారి మళ్ళీ ఎక్కడైతే వేయలేదో వీళ్ళ ప్రభుత్వంలో కూడా ఇదే కాంట్రాక్టర్ గారు కొన్ని రీచెస్ చేశారు.
మిగతా రీచెస్ ఏదైతే చేయలేదో, ఏ ప్రాంతాలు అయితే బాగా మరమ్మతులు నొచ్చుకుందో ఆ ప్రాంతాల్లో మేము ఇప్పుడు మళ్ళీ కొత్తగా చేపిస్తాం. చేయించడానికి మేము సన్నద్ధం అయ్యాం. ఈ లోపున వర్షాలు ప్రకృతి సహకరించకపోవడం వల్ల, ప్రతికూల వాతావరణం ఉండడం వల్ల ఆగే ఉంది. ఈ వర్షాలు తగ్గానే మేము స్టార్ట్ చేస్తాం. స్టార్ట్ చేయించి నర్సీపట్నం నుంచి చోడవరం వరకు ఉన్నటువంటి రోడ్డు అంతా కూడా మరమ్మతులు పూర్తి చేసి ప్రజలు సజావుగా ప్రయాణం చేయడానికి ఇబ్బంది లేకుండా చేసే ప్రయత్నం అని ఫస్ట్ ప్రయారిటీతో చేస్తాం.
ఓకే.
రెండోది ఏంటంటే National Highway Authority of India ద్వారా మన తుని నుంచి నర్సీపట్నం, నర్సీపట్నం చోడవరం, చోడవరం టు సబ్బవరం మళ్ళీ గత ప్రతిపాదన ఏదైతే ఉన్నదో ఆ ప్రతిపాదన మేరకు నా ఉద్దేశం, నా ప్రతిపాదన అయితే ఎక్కడైతే గ్రామాలు ఉన్నాయో అక్కడేమన్నాయి ఎనభై అడుగుల రోడ్డు, గ్రామాలు దాటిన తర్వాత ఖాళీగా ఉన్న చోట వంద వంద అడుగుల రోడ్డు వేసి మనం ఏమో చేసి చేయాలి. దానికి ప్రాథమికంగా మీ అధికారులతో చర్చించాం, ప్రతిపాదనలు కూడా తయారు చేస్తున్నాం. అది టోల్ గేట్ పెట్టి టోల్ టోల్ రోడ్డు కింద చేయడానికి వారు అధికారులు ప్రతిపాదన చేస్తున్నారు. దాన్ని మేము ఆమోదించాను, ఆమోదించి చేద్దాం అని చెప్పి అన్నాం. దీనికి అది శాసనసభ్యుడిగా కంట అధికారుల కంట మా అందరి ఆశ, పెద్దలు ప్రీతం పార్లమెంట్ సభ్యులు సీఎం రమేష్ గారు ఏమో హామీ ఇచ్చారు. వారు చూశారు, వారు చూసి ఎంత దారుణంగా ఉంది రోడ్డు, డెఫినెట్గా డెఫినెట్గా రోడ్డు శాంక్షన్ చేపిస్తా ఉన్నారు.
ఎలక్షన్ మూమెంట్లో ఎంత వచ్చేది?
నితిన్ గడ్కరీ గారి దృష్టి దృష్టి తీసుకెళ్ళి కేంద్ర మంత్రి గారికి మన ప్రీతం పార్లమెంట్ సభ్యులు అది శాంక్షన్ చేపిస్తారు. నన్ను మమ్మల్ని కూడా ఢిల్లీ రమ్మన్నారు. సారు మేము వెళ్తాం, వెళ్ళది శాంక్షన్ చేపించి సెకండ్ ఫేజ్ ముందు అసలు రిపేర్లు అన్నది ముందు మనం కంప్లీట్ చేసి ప్రయాణం చేయడానికి ఇబ్బంది లేకుండా చేసుకొని తర్వాత మనం ఫ్రెష్గా మనం అనుకున్నట్టుగా ఆ స్టాండర్డ్స్తో రోడ్ శాంక్షన్ చేపిస్తాం. వర్క్ కూడా పూర్తి చేసే పూర్తి చేయడానికి అన్ని చర్యలు తీసుకుంటారు.
ఓకే సార్. అలాగే సార్, మనకు ఓవరాల్గా ఏపీలో వచ్చేసి రెండు లక్షల ఎనభై వేలు మనకి పెన్షన్స్ లాస్ట్ ప్రభుత్వం మనకి అంటే ఎడిషనల్గా ప్రాబ్లమ్స్ పెట్టారని కావాలని పెట్టుకున్నారు, అది క్రియేట్ చేశారనేది మనకి ప్రభుత్వం అనౌన్స్మెంట్ చేసింది లాస్ట్. పెన్షన్స్ మనకి వాళ్ళు అప్లై చేశారని అవి మనం వెరిఫికేషన్ చేసి తీసేయడానికని.
లేదండి, ఈ రాష్ట్రంలో నాకు తెలిసి అరవై వేల నుంచి అరవై ఐదు వేల మంది పెన్షన్దారులు ఉన్నారు. వృద్ధా పెన్షన్ కావచ్చు, వితంతు పెన్షన్ కావచ్చు, వికలాంగ పెన్షన్ కావచ్చు, ఒంటరి మహిళ పెన్షన్ కావచ్చు. అలాగే ఎవరైతే బెడ్ రిడెన్ ఉన్నారో, అసలు కదలడానికే వీలు లేకుండా మంచం మీద ఉన్నారో వాళ్ళకి ఈ నాలుగైదు రకాల పెన్షన్స్ ఉన్నాయి.
అలాగే అలాగే
ఈ సుమారు అరవై అరవై ఐదు వేల మంది పెన్షన్స్ పెన్షన్దారులు ఉన్నారు. ఆ పెన్షన్స్ ఇస్తున్నాం. మనం అనుకున్న ఎన్నికల వాగ్దానం మేరకు మూడు వేల రూపాయల పెన్షన్ ఒకేసారి నాలుగు వేల రూపాయలు చేసాం.
నాలుగు వేలు చేశారు.
దానికి కూడా మళ్ళీ మూడు నెలలది వెయ్యి రూపాయలు ఇవ్వాల్సింది కూడా ఇచ్చి ఏడు వేల రూపాయలు పెన్షన్ అందరికీ అందజేయడం జరిగింది. ఏ రోజు ఏ నెల ఏదైతే మాట ఇచ్చో మాట ప్రకారంగా చేసాం, కొనసాగుతుంది.
జరుగుతుంది.
ఇప్పుడు కొత్తగా పెన్షన్లు అన్నవి పెద్దలు స్పీకర్ గారు అయ్యన్న పాత్రుడు గారు గురువు గారు చెప్పారన్నది మీరు చెప్పిన మాటకి రా గురుగారు స్పీకర్ గారు చెప్పింది కానీ, ముఖ్యమంత్రి గారు చెప్పిన మాట కానీ, అయితే త్వరలోనే నూతన పెన్షన్లు కూడా మంజూరు చేస్తారు.
అదే నెక్స్ట్ మంత్ నుంచి అన్నారు కదా. అంటే మా ప్రో యాక్చువల్గా మా ఉద్దేశం ఏంటంటే లాస్ట్ మనం రెండు వేల పద్నాలుగు టైంలో చంద్రబాబు గారు వచ్చారు, కొన్ని పెన్షన్స్ తీసేశారని పబ్లిక్లో కొంత నానుడు అంటే జరిగింది సార్. సేమ్ అలాగే ఈ టైం కూడా మన వాళ్ళు అంటే లాస్ట్ ప్రభుత్వం పెట్టిన వాళ్ళకి వెరిఫికేషన్ చేసి ఇట్లాంటి పొజిషన్ వస్తే మళ్ళీ కొంచెం బ్యాడ్ ఒపీనియన్ వస్తుందనే ఉద్దేశంతో ఈ
లేదండి, అసలు అలా కాదు. అసలు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో మీరు అన్నారు కానీ ఎక్కడ పెన్షన్ తీశారన్న చెడ్డ పేరు కానీ దాఖలాలు కానీ నేను వెళ్ళలేదు.
సార్ సార్
ఇప్పుడు కూడా స్పీకర్ గారు చెప్పింది ఏంటంటే, వికలాంగులు కాని కాని వాళ్ళు వికలాంగుల సర్టిఫికెట్లు డబ్బులు ఇచ్చి మేనేజ్ చేసి సర్టిఫికెట్లు తీసుకొని వాళ్ళు వికలాంగ పెన్షన్ పొందుతున్నారు.
ఓకే సార్ సో అట్లాంటి
వారు సంపూర్ణంగా పెన్షన్కి అర్హత ఉన్నటువంటి వికలాంగులు కాదు. కాబట్టి అటువంటి ఎవరు ఉంటే ఎంక్వైరీ చేసి తీసి కొత్త వాళ్ళకి ఇవ్వాలన్నది.
అదే ఆ ఒపీనియన్.
ఎవరైతే నిజమైనటువంటి లబ్ధిదారులు ఉన్నారో అందలేదో వారికి ఇవ్వాలని, అనర్హులకి ఇవ్వకూడదు, అర్హులకి ఇవ్వాలి సింపుల్గా.
Okay sir, okay. అలాగే సార్ మనకి లాస్ట్ ప్రభుత్వంలో చాలామంది మన ఎన్ఆర్జిఎస్సి డిపార్ట్మెంట్లో విఆర్పీలు అనేటివన్నీ తొలగించడం జరిగింది సార్. సో వాళ్ళు మళ్ళీ ఈ ప్రభుత్వంలో ఏమైనా వాళ్ళకి అవకాశం ఇచ్చినట్టున్నా మీరు?
అదే
ఎందుకంటే యాక్చువల్గా మీరు లాస్ట్ మీ మిమ్మల్ని విఆర్పీలు అందరూ మిమ్మల్ని కలిసినప్పుడు వాళ్ళకి హౌసింగ్ కూడా అలాట్ చేస్తాను, మీకు హెల్ప్ చేస్తానని మీరు మాట ఇచ్చారు కూడా. అప్పుడు అందరూ మీ మీద డిపెండ్ అయి ఉన్నారు. అయితే లాస్ట్ టైంలో ఏంటంటే ఇట్లాంటి కావాలని కొన్ని సందర్భాలు మా పార్టీ కాదని ఇట్లాంటి వేరియేషన్ చూపించి చాలామందిని డిసిషన్ మనకి తీసేయడం జరిగింది. సో అట్లాంటి వాళ్ళకి మళ్ళీ మీరు ఏమైనా కలిపి అవకాశం ఇస్తారా?
అది చాలా దురదృష్టం అండి. ప్రభుత్వాలు మారినప్పుడల్లా విఆర్పీల్ని, ఆశా వర్కర్ని, అంగన్వాడీ ఆయాని, అంగన్వాడీ టీచర్ని ఇలాంటి వాళ్ళందరి మీద ఆరోపణలు చేయడం, వాళ్ళు తొలగించమని చెప్పి చెప్పడం, తొలగించడం జరుగుతుంది. మొన్న రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగులో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో మా ఎమ్మెల్యే గారు ధర్మశ్రీ గారు కూడా కొంతమంది విఆర్పీ వెళ్ళి తెలుగుదేశం పార్టీ అని చెప్పి కేవలం పార్టీ అన్న ఉద్దేశంతో తొలగించారు. వారు ఏ తప్పు చేయకపోయినా వాళ్ళందరి చేత మేము ఏమైనా అప్లికేషన్స్ వాళ్ళు నాకు ఇచ్చారండి. అవన్నీ కూడా ఆల్రెడీ కొందరు అప్పీల్ కూడా చేశారు. అవన్నీ కూడా అధికారుల విచారణలో ఉన్నాయి. విచారణ చేపిస్తాను, చేపించి వాళ్ళకి న్యాయం చేసి మళ్ళీ వాళ్ళ విధుల్లో తీసుకుంటాం. అంతేకాదు ఇవాళ నేను మన మీ టీవీ ద్వారా మన తెలియజేసేది, ఎవరైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సానుభూతి పరులు ఉన్నా కూడా వాళ్ళు ఏమని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సానుభూతి పరులు కాబట్టి వారు ఏ తప్పు చేయకపోయినా ఏదో నేరం మోపి వాళ్ళు వీఆర్పి తీయించేసి వెళ్ళి ఏమో ఏఎన్ఎంగా తీసేసి వెళ్ళాలి. అలాంటి కక్షపూరిత రాజకీయాలు, నేరో మైండెడ్నెస్, సంకుచిత భావాలు ఉండక ఉండ ఉండకూడదు. విశాల దృక్పథంతో మనం పనిచేయాలి. మనం అల్టిమేట్గా ప్రజలకు పనిచేయాలి తప్ప ఏ చిన్న చిన్న విషయాలు పట్టుకొని వాళ్ళ అంగన్వాడీ ఆయా గారు అలాగన్నారు, టీచర్ గారు అన్నారు, మా నాయకులు కూడా మేము చెప్పాం అలాగా చేయకూడదు. రెండోది, పెద్దలు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి యొక్క వైఖరి, ఆలోచన అందరూ కూడా విన్నారు, చూశారు.
ఎక్కడ దాడులకు పాల్పడడం కానీ గొడవలు చేయడం కానీ అధికారం వచ్చింది కదా అని చెప్పి చేస్తే సహించమని చెప్పేసి మా నాయకులు చెప్పారు. ఏమైనా ఉంటే చట్టపరంగా ఫిర్యాదులు ఇవ్వండి, దాని మీద విచారణ చేసి వాళ్ళ ప్రభుత్వంలో ఏమైనా తప్పులు చేసి ఉంటే వారి మీద చర్య తీసుకుంటా అని చెప్పారు. చేస్తారు అదే విధంగా.
ఓకే సార్. అలాగే సార్, మనకి మన ప్రభుత్వం కొత్తగా ప్రభుత్వం స్టార్ట్ అయిన వెంటనే ఎక్కువగా ఎన్ఆర్జీఎస్ మొత్తం ఓవరాల్గా ముప్పై ఎనిమిది వరకు ఇచ్చేసారు. టోటల్గా ఇంతకుముందు లాస్ట్ ప్రభుత్వం ఎలాగో సబ్సిడీ లోన్స్ ఇట్లాంటి అవకాశం కల్పించారు. సేమ్ మళ్ళీ ఇప్పుడు ఎన్ఆర్జీఎస్ అనుసంధానం అంటూ ఒక ముప్పై ఎనిమిది వర్కులు మనకి ఇచ్చేసారు. అందులో గొర్రెలకి షెడ్లని ఇవన్నీ ఓవరాల్గా. అలాగా ఇప్పుడు ఏంటంటే దాంట్లో
అది గోకులాలు అంటారండి. గోకులాలు షెడ్లు శాంక్షన్ ఇచ్చాం. అవి ఏమని చేసి మండలానికి ఒక ముప్పై నలభై వచ్చే, పెద్ద మండలానికి ఎక్కువ వచ్చే, చిన్న మండలాలు తక్కువ వచ్చాయి. కానీ చాలు, అవి ఆల్మోస్ట్ రెండు ఊర్లు మూడు ఊర్లకి కూడా సరిపోవు.
చాలా సార్
ఒక్కొక్క ఊర్లోనే పదిహేను ఇరవై పాతిక షెడ్లు కట్టడం సిద్ధంగా ఉన్నారు.
ఉన్నారు సార్.
కాబట్టి మేము ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాం, షెడ్ల సంఖ్య పెంచుతామండి.
అదే
పెంచి ఎంజీఎన్ఆర్ఈజీఎస్లో కూడా ఇతర గ్రాంట్లు ఇచ్చారు, మా గ్రాంట్ ఇచ్చారు. అవి ఇతర వర్క్స్కి వాడదాం అనుకున్న కూడా డైవర్ట్ చేసి ఈ గోకులాల్ని పెద్ద ఎత్తున ప్రోత్సహిస్తాం.
అదే సార్, అదే సార్ మనకి మనకి మన హౌసింగ్ డిపార్ట్మెంట్ సంబంధించి చాలామంది ప్రభుత్వం మారిందనే ఎదురు చూశారు. దాని ప్రకారంగానే ఇల్లు కట్టుకోవాలని ఆతృతతో ఉన్నారు. ఇప్పుడు హౌసింగ్ ఎప్పుడు స్టార్ట్ అవుతుంది? అలాగే లాస్ట్ టైంలో కొంతమంది లబ్ధిదారులు ఒక ఇంట్లోనే రెండు మూడు జాగాలు కూడా తీసుకునే సిచ్యువేషన్ కూడా ఉంది. అట్లాంటి వెరిఫికేషన్ చేసి కొత్త ఎప్పుడు స్టార్ట్ చేస్తారు అనేది.
రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో జగనన్న కాలనీలని నిర్మాణం చేశారండి. అది పరిపూర్ణంగా కార్యక్రమం చేయలేదు. పరిపూర్ణంగా ఎందుకు చేయలేదు అంటానంటే, నేను శాసనసభ్యులు దృష్టి పెట్టి లేఅవుట్ చక్కగా వేసి ఇల్లులు కూడా అదేమో చేసి సెంటున్నర ఎంత ఇచ్చినట్టున్నారు. అది రెండు సెంట్లు మూడు సెంట్లు ఇచ్చి ఇంటికి ఇంటికి మధ్యన కూడా కొంచెం గ్యాప్ పెట్టి విశాలంగా మంచి ఇల్లులు ఇచ్చి ఉంటే కాలనీలు బాగుండేవి. అలా లేకుండా చేశారు. ఇప్పుడు నేను విజిట్స్ పెట్టుకున్నాను, అన్ని కాలనీలు తిరుగుతాను, అన్ని ప్రాంతాలు చూసి ఎక్కడైతే సమస్యలు ఉన్నాయో, రోడ్లు లేవు, కాలువలు లేవు, లైట్లు లేవు, నీళ్ళు లేవు అని చెప్పేసి అని అంటున్నారు, అవన్నీ కూడా ప్రొవైడ్ చేస్తాం. కొత్తగా కూడా ఇళ్ల స్థలాలు ఇల్లు మంజూరు చేస్తాం. మీరు అన్నట్టుగా ఎక్కడైనా అవకతవకలు ఉంటే, అవకతవకలు ఇన్ the sense ఎవరైనా కొంతమంది ఏం చేశారంటే ఒకే వ్యక్తి ఒక దగ్గర ఇల్లు తీసుకొని కట్టుకుంటున్నారు, ఆయనకున్న రాజకీయ పలుకుబడి ఉపయోగించుకొని వేరే చోట కూడా అక్కడే అదే కాలనీలో వేరే చోట కూడా ఒక ఇంటి స్థలం బినామీ పేరును పెట్టుకున్నారు. అలాంటి వాటి విచారణ చేసి అలాంటివి తొలగించి ఎవరైతే ఇంకా నిజమైన లబ్ధిదారులు ఉన్నారో, నిజమైన లబ్ధిదారులు ఇళ్ల స్థలాలు ఇల్లులు లేక బాధపడుతున్నారు ఉన్నారు, వాళ్ళందరికీ కూడా న్యాయం చేస్తారు.
సార్.
సార్, ఒక వ్యక్తికి మూడు లేక నాలుగు స్థలాల ఆక్రమణ ఉంటే అవి తొలగించి అర్హులైన లబ్ధిదారులకు అందజేస్తారు.
ఇస్తాం. ఎవరైతే మీ అందరినీ కోరుతున్నాం, అలాగే ఎవరైనా అనర్హులకి ఉంటే అలా ఎక్కువగా ఉండి మీరు అన్నట్టు అవతావకలు చేసి ఉంటే అయ్యే ఇమ్మంటున్నా. రెండోది, ఇవ్వడంతో పాటు నేను కూడా ఫీల్డ్లోకి వెళ్తున్నాను. రేపు మేము కార్యక్రమం స్టార్ట్ చేస్తున్నాం తిరగడం. మీ ఎందుకే నేను ఎందుకు అయ్యానంటే అధికారుల బదిలీలు ఉన్నాయి. ఇప్పుడు నేను ఒక హౌసింగ్ ఏఈ గారిని కానీ, ఒక తహసీల్దార్ గారిని కానీ, ఒక ఎంపీడీఓ గారిని కానీ తీసుకుని ఒక ఊర్లోకి వెళ్తే ఒక సమస్య చూస్తే అయ్యే ఇది పరిష్కరించండి అని నేను ఏమైనా ఆదేశిస్తే వాళ్ళ ఆదేశాలు పాటించే లోపల ట్రాన్స్ఫర్ అయిపోయి కొత్తలు వస్తారు, వస్తున్నారు. ఇప్పుడు ఇప్పుడు మన ప్రభుత్వం ట్రాన్స్ఫర్స్ టేకప్ చేశారు కాబట్టి బదిలీ టేకప్ చేశారు కాబట్టి బదిలీలు అవుతాయి. నా ఉద్దేశం అంటే బదిలీలు అయిపోయి ప్రక్రియ కొత్త అధికారులు వచ్చాక అధికారులు తీసుకొని మనం వెళ్తే అది సత్వర పరిష్కారానికి అవకాశం ఉంటుంది. మళ్ళీ మనం ఒక అధికారి చెప్పడం, అధికారి బదిలీపై వెళ్ళిపోవడం, సమస్య సమస్యలో ఉండిపోవడం జరుగుతుంది. అది లేకుండా ఉండడానికి ఏం చేయాలని ఆలోచిస్తాను. హండ్రెడ్ పర్సెంట్ మీ ద్వారా నేను తెలియజేసేది కక్షపూరితంగా మాత్రం ఉండదు, నిష్పక్షపాతమైనటువంటి దృక్పథంతోనే విచారణ చేస్తాం. ఏదైనా తప్పు ఉంటే ఎవరైతే తప్పు చేశారో వారికి కూడా చెప్పి, అయ్యా నువ్వు రెండు పట్టాలు పొందావు, ఇది తప్పు, నీకు ఒక పట్టా ఉన్నది, ఇగో ఇది పట్టా, ఇల్లు కట్టుకొని చేస్తాను. ఆయన ఇంకేమైనా కోరుకుంటే, ఆయనకి ఏమైనా ఇబ్బంది ఉంటే చెప్పినా కూడా వింటాం. We are here to hear all the grievance. ఎవరు ఏం చెప్పినా విని అది ప్రొసీజర్ ఏంటి ఉన్నదో పద్ధతి ప్రకారంగా నిష్పక్షపాతంగా ఏం చేయాలన్నది చేస్తాం.
సరే
కక్షపూరితంగా పార్టీల పరంగా ఆ విధంగా మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా పరిపాలన ఉండదు.
సార్, ఇది ఈరోజు యాక్చువల్గా మన స్థానిక ఎమ్మెల్యే గారి ఓపెన్ హార్ట్తో ఈరోజు చాలా ముందుకు మేము ముందుకు తీసుకురావడం జరిగింది. సో యాక్చువల్గా ఏంటంటే చాలామంది పబ్లిక్లో నానుతున్న ఎమ్మెల్యే గారు అమ్మో కలలేమో అనే మైండ్ సెట్తో ఉంటున్నారు. అట్లాంటిది కాకుండా ఎవరు అయినా సరే నాకు ప్రాబ్లం ఉందని వచ్చే ముందుకు వస్తే వాళ్ళకి నేనున్నానంటూ ముందుకు నడుస్తున్న మన రాజుగారికి ఈరోజు మన కృతజ్ఞతలు తెలుపుతూ సార్ నమస్కారం.
Thank you sir, thank you, thank you, నమస్కారం.
డబల్ సెవెన్ టీవీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.